హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. సో ఈ రోజు మనం వచ్చి నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాడు గ్రామంలో ఒక అభ్యుదయ రైతు సుమారు ఆరు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా అంటే సుకుమార్ గారు అని చెప్పి వారు ఈ సంవత్సరం వచ్చి నెల్లూరు మొలగులికలు మరి మరియు బీపీటీ అనే రకాలు వచ్చి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు. సో అతను ఎలా చేస్తున్నాడు, ఏ విధానంలో చేస్తున్నాడు, తన పంట ఎలా ఉంది అనేది మనం అతని మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న సుకుమార్ అన్న.
నమస్కారం, నా పేరు సుకుమారు. నా మాది నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉలవపాల విలేజ్. మాది హైవే నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటాము. నేను ఈ సంవత్సరం బీపీటీలు మలగొలుకులు రెండు వేశాను. ఇవి గత రెండు వేల పద్దెనిమిది నుంచి చేస్తున్నాను నేను. ఈ సంవత్సరం ఏంటంటే కొత్తగా మళ్ళీ నెల్లూరు మలగొలుకులు అంటే నెంబర్ లేని పాతవి అనమాట. ఇవి నాకు ఒక కొద్దిగా నాటు రకాలు కొద్దిగా దొరికినాయి.
అంటే నాటు రకాలు,
ఒక ఆరు కేజీలు ఆరు కేజీలు తెచ్చుకొని నేను నారు పోసి ఈ విధంగా నాటేశాను. ఇంత గతంలో కూడా నవారా, బ్లాక్ రైసు, మాపల్లె సాంబా, కులాకరు ఐదు రకాలు వేసాను. ఇప్పుడు మళ్ళీ వెరైటీగా ఇప్పుడు మళ్ళీ ఈ మలగొలుకలను తీసుకొచ్చేసాను. ఈ మలగొలుకలు కూడా బాగా ఉంది. సుమారు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు పిలకలు ఉన్నాయి. ఇది వెన్ను వెన్ను కూడా బాగా మంచి సైజు ఎన్ని వస్తుంది. బాగా ఇది రైతుకి నమ్మదగిన పైరేను. ఇదంటే గతంలో మనోళ్ళు పెద్దోళ్ళు వేసేవాళ్ళు అంట. ఇప్పుడు నాకు అది దొరికింది కాబట్టి నేను అది తీసుకొచ్చి ఇది వేయాలని చాలా రోజుల నుంచి కోరికగా ఉన్నాను. ఆ కోరిక తగ్గట్టుగా ఇది వేసాను. ఇప్పుడు ఇది ఎన్ని శాతం ఎన్ను ఎన్ని దశలో ఉంది, ఇప్పుడు అంతా ఎన్ను తీస్తా ఉంది. బాగా చూడండి, కావాలంటే చాలా బాగా కనపడుతుంది. ఇప్పుడు ఇదిగో వెన్ను ఎన్ను దశ అనమాట. ఇదిగో ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ వరి కూడా చూడండి ఎంత ఎత్తున ఎదిగిందో, నాకు గుండెల దగ్గరకు వస్తుంది. ఇది ముప్పై, ఇదిగో చూడండి ముప్పై ఐదు పిలకలు ఉన్నాయి. ముప్పై ఐదు పిలకలు ఉన్నాయి. వాటిలో ఒక ఆరు ఏడు ఎనిమిది పిలకలే ఎన్ని తీసినాయి, ఇంకా మిగతా ఎన్ని తీయాల్సినవి ఉన్నాయి. ఈ ఒక భాగం తీసింది. ఇప్పుడు నాకు ఈ పైరు ఈ విధంగా ఎదగటానికి కారణం ఏంటంటే నవధాన్యాలు, అంటే పచ్చిరొట్టి ఎరువులు అంటారు. ఈ నవధాన్యాలు నేను ప్రతి సంవత్సరము సీజన్కి ముందు ఒక నెల ఒక నెల ఒకటిన్నర నెల ముందు చల్లుతాను. అంటే ఖరీఫ్లో చల్లాను, మన రబీలో చల్లాను. ఈ చల్లిన దానివల్ల నాకు ఈ విధంగా నవధాన్యాలు నలభై రోజులు ఉండిన తర్వాత నేను కలిగి దున్నుకొని ఈ విధంగా నాటేసుకున్నాను. ప్రతి కారుకి నేను నవధాన్యాలు చల్లుతూనే ఉంటాను. సంవత్సరానికి రెండు సార్లు చల్లుతాను, పద్దెనిమిది రకాలు చల్లుతా. ప్లస్ దీంట్లో ఏందిరానంటే ఇప్పుడు వరకు నేను నాటేసిన కాడి నుంచి ఇప్పుడు వరకు ఎలాంటి కషాయాలు కూడా స్ప్రే చేయలే. కషాయాలు కూడా స్ప్రే చేయకుండా నేను ఈ విధంగా తీసుకొచ్చాను.
అంటే నాటు వదిలేశారు.
నాటి వదిలేసాను, ఒక్కసారే కలుపు తీశాను. ఇప్పుడు ఇది ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు లాస్ట్లో మొలకల ద్రావణం కొడతా. ఇది ఒక్కటే నేను వాడేది లాస్ట్లో.
మొలకలు రాను అంటే ఏమేమి కడతారన్న?
మొలకల ద్రావణం అంటే గోధుమలు, మినుములు, పెసలు, కందులు, నల్ల నువ్వులు. తెల్ల నువ్వులు వాడకూడదండి, నల్ల నువ్వులే వాడాలి. నల్ల నువ్వులు ముందు రోజు నానబెట్టుకోవాలా. పన్నెండు గంటల తర్వాత మిగతా నాలుగు రకాలు దాంట్లో వేసి నానబెట్టుకొని దాంతోపాటు కొద్దిగా ఒక రెండు పిడికిళ్ళు వడ్లు కూడా తీసుకోవాలండి. ఆ వడ్లు కూడా దాంట్లోకి వేసుకొని మొత్తం నానబెట్టుకొని సాయంత్రానికి మొత్తం నానిపోతాయి. అంటే నువ్వులు పన్నెండు గంటలు నానతాయి, ఈ మిగతా అన్ని ఈ ఒక పన్నెండు గంటలు నానుతాయి. అంటే పన్నెండు ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత మొత్తాన్ని తీసేసి ఒక పలసటి గుడ్డలో మూట కట్టుకొని బాగా తెల్లారి ఉదయం కల్లా అన్ని మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత మిక్సీలో మటుకు వేయకూడదు, ఇది రోట్లో వేసుకొని బాగా రుబ్బుకొని మెత్తగా రుబ్బుకొని ముద్ద చేసుకొని తీసుకొచ్చుకొని, ఇది ఇప్పుడు నేను జీవామృతం రెడీ చేసి పెట్టున్నాను. ఈ జీవామృతాన్ని కూడా ఇప్పుడు నేను పారిస్తాను, రేపు రేపు బారిచ్చేస్తాను. రేపు బారిచ్చిన తర్వాత ఆ డ్రమ్ము ఖాళీ అవుతుంది. ఖాళీ అయిన తర్వాత దాంట్లోకి ఈ లోపల నేను ఇవన్నీ నానబెట్టుకొని రుబ్బుకొని తీసుకొచ్చిన తర్వాత డ్రమ్ము నిండా నీళ్లు పోసుకొని ఆ నీళ్ళలోకి ఈ ముద్దనేసేసి ఇది కూడా మళ్ళీ ఇరవై నాలుగు గంటల సేపు ఉదయం సాయంత్రం రెండు పూటలు కలిగి పెట్టుకున్న తర్వాత సాయంత్రం దాంట్లోకి రెండు లీటర్ల మూత్రం, ఆవు మూత్రం, దేశీ ఆవు మూత్రం పోసుకొని దాంట్లోకి పోసేసిన తర్వాత మిక్సింగ్ చేసుకొని రెండు బాగా డ్రమ్ములో బాగా తిరగొట్టుకున్న తర్వాత ముంచుకోవడం, ట్యాంకీకి పోసి స్ప్రే చేసేస్తాను. అలాంటి ఏంటంటే ఏది కూడా ఇదిగో చూడండి, ఒక్క దగ్గర మోము పిప్పి కనపడుతుందండి. ఇదిగో మోము ఇదైపోయి తెల్లని వచ్చేసింది, ఇది కూడా రాదనమాట. ఆ మొలకల ద్రావణం కొట్టిన దానివల్ల ఈ విధంగా మనకి ఈ పురుగు పోయేదానికి కూడా మనకి బాగా ఆస్కారం ఉంటుందండి. ఇది ఏమి కొద్దిగా కూడా మనకి ఇది కాదు. ఇదిగో ఈ విధంగా తెల్లని వచ్చింది ఒకటి. ఈ విధంగా దీన్ని మనం ఇది చేసుకోవచ్చు. ఈ మొలకల ద్రావణం కొట్టిన దానివల్ల మంచి కలర్ వస్తాయి వడ్లు, ప్లస్ వెయిట్ కూడా బాగా వెయిట్ ఉంటాయి.
ఒక్కొక్కటి ఎన్ని ఎంత తీసుకుంటారన్న మీరు చెప్పారు ఐదు రకాలు,
ఐదు రకాలు నేను నాకు ఒకటిన్నర ఎకరా ఉండేది, నేను పావు కేజీ పావు కేజీ తీసుకుంటాను, అన్ని పావు కేజీ పావు కేజీ తెచ్చుకుంటాను.
అన్నీ పావు కేజీ పావు కేజీ.
ఈ విధంగా చేసుకున్న తర్వాత ముందుగా ఎన్ని తీసేటప్పుడు ఆ విధంగా జీవామృతాన్ని రెడీ చేసి పెట్టుకుంటాను. డ్రమ్ము డ్రమ్ము చేసుకొని రెండు డ్రమ్ములు చేశాను. రెండు డ్రమ్ములు నా ఒకటిన్నర ఎకరాకి పారిస్తా. పారిచేసిన తర్వాత ఈ మొలకల ద్రావణాన్ని మళ్ళీ స్ప్రే చేస్తాను. ఒక్కసారే స్ప్రే చేసేది. ఇంకా నాకు పురుగు కానీ తెగుళ్ళు కానీ ఎలాంటి రానే రావు.
ఇది ఎన్ని రకాలు?
ఎందువల్ల రావు అని అంటే ఈ నవధాన్యాల కాన్సెప్ట్ అంటే పచ్చిరొట్టు ఎరువులు ఎప్పుడైతే నేను వాడుతున్నానో నాకు పురుగు శాతం తగ్గింది. నేను గత రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేనే సొంత మార్కెటింగ్ చేసుకుంటాను. నాకు ఆంధ్ర తెలంగాణకి నా రైస్ వెళ్తుంటాయి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చి సుకుమార్ ఆర్గానిక్స్ అని కొడితే నా యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఏ నా నా నెంబర్ వచ్చి nine double four zero seven five double zero nine four. ఇప్పుడు ఇది ఈ మలగొలుకులు అనేది ఏంటంటే పాత రోజుల్లో మనోళ్ళు పెద్దోళ్ళు వేసినప్పుడు కూడా ఎంత గాలి గాలి వచ్చినా కానీ పడేది కాదు. ఇప్పుడు కూడా మంద కూడా ఈ ఈ ఈ రకము ఈ మలగొలుకులు అనేది ఎంత వాన వచ్చినా గాలి వచ్చినా కూడా పడదండి. ఇది దీంట్లో బిర్రు శాతము అంటే మోము గంట గంటలో మంచి బొట్టు ఉంటది. మన కెమికల్ వేసిన వాళ్ళు అయితే ఊరిన గాలి దోలంగానే పడిపోతాయి. కానీ మన ప్రకృతి వ్యవసాయంలో మటుకు ఈ విధంగా పడేదానికి ఆస్కారం ఉండదు. చాలా బాగా మనకి ఎంత గాలి దోలినా కూడా వరి మటుకు పడదండి.
ఇది ఎన్ని ఎన్ని నెలల పంట ఇది?
ఇది ఆరు నెలలు పంట, నాటు నాటు రకం కాబట్టి ఇది మనకి ఇది పెద్దోళ్ళ కాలం ఉంది కాబట్టి ఇది మనకు దొరికింది కాబట్టి చాలా చాలా అదృష్టంగా దీన్ని నేను భావిస్తున్నాను.
దానికి
ఈ వడ్లు దొరకటం అనేది ఇది మార్కెటింగ్ లో కూడా చాలా చాలా మంది నన్ను ఫోన్లు చేసి మార్కెటింగ్ లో నన్ను అడుగుతున్నారు మలుగులు కావాలని. తెలంగాణ వాళ్ళు అయితే మరి ఎక్కువగా అడుగుతున్నారు. అందుకని వాళ్ళు ఇది చేసిన దాని వల్ల నేను చాలా రోజులు తిరిగిన తర్వాత నాకు ఒక ఆరు కేజీలే దొరికినాయి. ఈ ఆరు కేజీలని నేను ఇతర సీడ్కి నేను ఉపయోగించుకుంటున్నాను ఇప్పుడు ప్రజెంట్. నెక్స్ట్ సంవత్సరానికి రేపు సెప్టెంబర్లో మళ్ళీ నారులు పోసుకొని మళ్ళీ మొత్తం నా ఒకటిన్నర ఎకరాకి ఇదే మలగొలుకలు వేయాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మనకి పక్కనే అంటే గెనిమి అడ్డము గెనిమి అడ్డము పక్క దాంట్లో మళ్ళీ నేను ఒక బీపీటీలు వేసున్నాను. బీపీటీలు అవి కూడా చూపిస్తాను మీకు. ఇది బీపీటీలు అండి, సన్నాలు అండి, బాగా బాగా రైస్ బాగుంటాయి. ఇది ఒక నేను ఒక ఎనభై సెంట్లలో వేస్తున్నానండి. ఈ ఎనభై సెంట్లు ఇదిగో ఈ విధంగా ఉంది. అంటే కలుపు ఒకసారి తీసాను, కొద్ది కొద్దిగా కలుపు కనపడుతుంది. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అంటే మనకేమి తెగుళ్ళు ఏం రావు, పురుగులు ఏం పడవు కాబట్టి మనకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇదిగో ఈ బీపీటీలకు కూడా నేను ఇప్పుడు వరకు ఏమి స్ప్రేయింగ్ అంటూ ఏమి చేయలేదు, కషాయాలు కూడా ఏం స్ప్రే చేయలేదు. ఇదంతా నవధాన్యాల కాన్సెప్ట్ మీదనే నేను బేస్ అవుతాను. ఎక్కువగా నవధాన్యాలనే నేను నమ్ముకొని ఉన్నాను కాబట్టి నాకు నా నవధాన్యాలు పంట అయిపోగానే మళ్ళీ ఎమ్మటే దున్నుకొని, అందరూ కొంతమంది ఏంటంటే వరి మీద చల్లుతారు, నేను అలా చల్లట్లేదండి. ఒక సాలు కొట్టించుకొని విత్తనాలు చల్లుకున్న తర్వాత రోటావేటర్ వేయించుకొని, అవసరమైతే అంటే నాకు మోటార్ పారుదల కాబట్టి, చెరువు పారుదల కాదు కాబట్టి మోటార్ కాబట్టి నేను నీళ్లు బారించుకొని మొలకలు బాగా మొలకలు వచ్చేదానికి నేను ఏర్పాటు చేసుకుంటాను. ఇది ఇప్పుడు మా పొలంలో ఇదిగోండి ఈ విధంగా మాకు అజోలా ఎప్పుడు నా పొలంలో ఎప్పుడు అజోలా ఉంటుందండి. బాగా చల్లదనం కూలింగ్ బాగా ఇస్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇదిగో ఈ విధంగా అజోలా ఎక్కడ పెట్టినా కూడా నా కైల్లో అంతా అజోలా ఉంటుంది, ఎప్పుడు అజోలా ఉంటుందండి. నేను అజోలా కూడా చాలా మందికి చాలా మందికి అమ్మున్నాను. కేజీ వంద రూపాయలు లెక్కన అమ్మాను. సుమారు ఒక రెండు వందల యాభై కేజీలు అజోలా అమ్మానండి. నాకు ఎంపీఎం షాప్ ఉంది, నా ఎంపీఎం షాప్లో పెట్టుకొని నేను ఈ విధంగా అజోలాను కూడా మార్కెటింగ్ చేసుకుంటున్నాను. నా యూట్యూబ్ ఛానల్ చెప్పాను కదండి, సుకుమార్ ఆర్గానిక్స్ అని. ఆ విధంగా మీరు సుకుమార్ ఆర్గానిక్స్ అని కానీ క్లిక్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో మా మొబైల్ నెంబర్ కూడా ఉందండి. మీరు ఎవరికైనా కావాల్సి ఉంటే కషాయాలు కానీ అన్నీ ఏవి కావాలన్నా కూడా అన్నీ నా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. నాకు నాలుగు ఆవులు ఉన్నాయండి. ఆవులతోనే నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఇది అయిపోగానే ఇదిగో జీవామృతం ఉందండి, రేపు బారిస్తానండి. రేపటితో ఐదో రోజు అండి, రేపు ఐదో రోజు కాబట్టి రేపు జీవామృతం బారిస్తాను. ఈ ఎన్ను దశలో ఉన్నప్పుడే నేను ఎక్కువగా జీవామృతం పారిస్తానండి, రెండు సార్లైనా పారిస్తాను. ఎందుకంటే ఈ మోంపిప్ అనేది మెయిన్ ఎన్ను దిశ దశలో తగులుతుంది, ఖచ్చితంగా తగులుతుంది.
చెప్తారా?
ప్రకృతి వ్యవసాయంలో అయినా తగులుతుంది, ఆ కెమికల్ అయినా తగులుతుంది. కానీ మిగతా టైంలో మనకు పురుగు అంటూ తెగుళ్ళు అంటూ పడవు. నా భూమిలో మటుకు తెగుళ్ళు అంటూ రావు. ఎందుకంటే నేను రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రకృతి వ్యవసాయం హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నాను కాబట్టి నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. నాకు నా గట్ల మీద అంతా అంటే ఇదిగో బంతి వేసి ఉంటాను. బంతి అనేది పురుగు రానియకుండా ఆపుతుంది, ఆపుదల. అందువల్ల ఏంటంటే నేను ఎక్కువగా బంతిని వాడతాను. నా పొలంలో ఎక్కువగా ఈ పోషకాలు ఎక్కువగా ఉండేదానికి కూడా అవకాశం ఉంది. నా భూమిలో ఎప్పుడు వానపాములు దండిగా ఉంటాయి. పోయినసారి గత వీడియోలో కూడా చూపించాను, నా భూమిలో ఎన్ని వానపాములు ఉండేది కూడా మీకు చూపించానండి. ఇందువల్ల ఏంటంటే మీకు ఏదైనా ప్రకృతి వ్యవసాయంలో ఏదైనా కావాలి అని అనుకుంటే నన్ను సంప్రదించండి.
మీరు నవధాన్యాలు అన్నారు కదా, నవధాన్యాలు అంటే ఏంటి, అసలు ఎన్ని రకాలు, దాన్ని ఎలా చేస్తారు ఒకసారి చెప్తారా?
ఒక్కొక్కరు ఏంటంటే పద్దెనిమిది రకాలు వాడుతున్నారు, ఒక్కొక్కరు ముప్పై రకాలు వాడుతున్నారు. నేనైతే ఎక్కువగా పద్దెనిమిది రకాలనే యూజ్ చేస్తున్నాను. నాకు భూమిలో పోషకాలు పెరిగేదానికంటే ఏరు వ్యవస్థ ఒకదానికి ఉన్నట్టు ఒకదానికి ఉండదు కాబట్టి భూమి గొల్లబోరేదానికి అవకాశాలు ఉంటాయి. వానపాములు బాగా అధికంగా మన భూమిలో గుల్లబార్చేదానికి మనకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి కాబట్టి నేను ఎక్కువగా నవధాన్యాల్ని నేను యూజ్ చేస్తాను. ప్రతి కారుకి నేను నవధాన్యాలు చల్లందే పంటకెళ్ళను. పంటకు వెళ్ళాలి అని అంటే నేను పంట వేయాలనుకున్నానంటే ముందు నవధాన్యాలు చల్లేస్తాను. నవధాన్యాలు చల్లిన నలభై రోజుల తర్వాతనే నేను మరి వేరే పంటకు వెళ్తాను. అప్పుడు ఏమవుతుందంటే నాకు భూమిలో పోషకాలు పెరుగుతున్నాయి, నేను వేసిన పంటకు కూడా తెగుళ్ళు రావు, పురుగులు రావు, రెండు రావు అనమాట. అందువల్ల ఏంటంటే నేను ఏదన్నా స్ప్రేయింగ్ చేసుకోవాలంటే ఇట్లాంటి ఇప్పుడు ప్యాడీ మీద అయితే ఓన్లీ మొలకల ద్రావణం ఒకటే యూజ్ చేస్తాను. మిగతా టైంలో నాకు ఏ పురుగు రాదు. మీరు చూడండి, కావాలంటే మీకు ఎక్కడైనా కూడా నా పొలం మీద ఎక్కడన్నా మీకు పురుగు కానీ తెగులు కానీ ఎక్కడన్నా కనపడితే చూపించండి చాలు. నేను ఎవరు వచ్చినా కూడా అదే చెప్తున్నా, నా భూమిని చూసిన వాళ్ళకి అందరికి కూడా నేను అదే చెప్తున్నా, నా భూమిలో ఎక్కడ కూడా తెగుళ్ళు అంటూ రావు. ఎందుకంటే ఇది ఆల్రెడీగా ప్రకృతి వ్యవసాయంలోకి మారిపోయిన భూమి. ఈ భూమిలో రెండు వేల పద్దెనిమిది చేస్తున్నాను కాబట్టి ఇప్పటికి ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి నా భూమిలో పోషకాలు బాగా దండిగా ఉన్నాయి. నాకు దిగుబడి అందరి మీద ఒక అడుగు తగ్గినా ఇబ్బంది లేదు. కానీ నేను మార్కెటింగ్, నేను ఓన్ మార్కెటింగ్ చేసుకుంటున్నాను కాబట్టి నాకు క్రిమికల్ వాడు ఎన్ని పండిస్తాడో అంత ఆదాయం నాకు వస్తుంది. ఎందుకంటే నేను రైస్ కట్ట పాతిక కేజీలు కట్ట వచ్చి నేను రెండు వేల లెక్కన మార్కెటింగ్ చేసుకుంటున్నా. అందువల్ల ఏంటంటే వాడికి ఎన్ని వచ్చినా నాకు ఇబ్బంది ఏం లేదు. నవధాన్యాలు చల్లిన దాని వల్ల భూమిలో పోషకాలు పెరిగేదానికి మంచి అవకాశాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా పంటకు ముందు మనం పలానా పంట వేస్తున్నాము అనగానే ఆ పంటకు ఒక నలభై రోజుల ముందు ఖచ్చితంగా నవధాన్యాలు చల్లండి. పద్దెనిమిది మినిమం పద్దెనిమిది ముప్పై రకాలు చల్లలేకపోయినా మీ మినిమం పద్దెనిమిది రకాలైనా ఖచ్చితంగా చల్లండి. ఈ చల్లిన దానివల్ల
అంటే ఒక రకం చల్లడం, ఇప్పుడు కొంతమంది జీలక చల్లుతారు, జలుబు చల్లుతారు, లేదా పిలిపేసి ఇట్లా చల్లుతారు, పెసరు చల్లుతారు.
వాటి వాటిల్లో అన్ని పోషకాలు రావు కదా, అన్ని దాంట్లో ఏరి వ్యవస్థ ఒకటిగానే ఉంటది. వీటికి ఏంటంటే మనం చల్లే వాటికి పద్దెనిమిది రకాలు చల్లుతున్నాం కాబట్టి ఒక ఏరి వ్యవస్థ ఒకదానికి ఉండదు కాబట్టి మనకు భూమి గుల్లబారేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకని మనకు వానపాములు కూడా ఎక్కువగా కనపడతాయి. అందువల్ల ఏంటంటే భూమి చాలా వరకు మనకి మన ఆధీనంలో మన ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చింది కాబట్టి దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు ఈ పంట అయిపోగానే మళ్ళీ నేను నవధాన్యాలు చల్లేస్తాను. నవధాన్యాలు చల్లేసిన తర్వాత మళ్ళీ రేపు ఖరీఫ్లో మే నెలలో మళ్ళీ నారు పోసుకొని జూన్ నెలలో మళ్ళీ నాటేస్తాను. అందువల్ల ఏంటంటే సొంత మార్కెటింగ్ కాబట్టి ఆ రెండో కారు కూడా వేస్తాను.
అంటే రెండో కారు కూడా వేస్తారు.
ఈ సంవత్సరం మాకు రెండో కారు ఇచ్చారు, అందుకని నేను కూడా మళ్ళీ రెండో కారు వేస్తున్నాను. జీవామృతము రేపు బారిస్తాను. ఇది నాలుగో రోజు, రేపు ఐదో రోజు, ఐదో రోజుకు బారిచ్చేస్తాను. ఇది ఈ విధంగా ఇప్పుడు మనకి ఎన్ని దశలో ఉంది కాబట్టి ఈ ఎన్ని దశ ఇప్పుడు ఆల్రెడీగా జీవామృతం రెండు సార్లు బారించిన, ఇది మూడోసారి. మూడోసారి ప్రతిసారి ఏ రైతైనా సరే, మన ప్రకృతి వ్యవసాయం చేసే రైతు ఎవరైనా సరే జీవామృతం అనేది వేసిన పదిహేను రోజుల కల్లా పారించాలా, నలభై రోజులకు మళ్ళీ బారించాలా, మళ్ళీ ఎన్ని దశలో మళ్ళీ బారించుకోవాలా, నాలుగు సార్లైనా బారించుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు, ఎన్నిసార్లైనా బారించుకుంటా ఉండొచ్చు జీవామృతం.
దాన్ని ఎలా తయారు చేస్తారన్నా?
జీవామృత జీవామృతము మనం రెండు వందల లీటర్ల డ్రమ్ము కదా, ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మనము ఒక నూట డెబ్బై లీటర్లు నీళ్లు పోసుకుంటాం. ఇరవై నేనైతే మా అందరైతే పది లీటర్లే పోస్తారు, నాకు సొంత ఉన్నాయి కాబట్టి నేను ఇరవై లీటర్ల మూత్రం పోసుకుంటాను. పది కేజీలు పేడేస్తాను, రెండు కేజీలు శనగపిండి, రెండు కేజీలు బెల్లం, అంత పుట్టమట్టి ఈ విధంగా వేసుకొని నేను దీన్ని ఈ విధంగా తయారు చేసుకుంటాను. ఇది ఇది మూడోసారి నేను బారించడము. అంటే ఈ సంవత్సరం ఇది కరెక్ట్గా మనకి ఐదో రోజుకి తయారైపోతుంది.
ఎన్ని రోజులు తయారవుతున్నది?
మనం ఐదో రోజు కానీ ఆరో రోజు కానీ పారించుకోవచ్చు. ఇప్పుడు మనకు నాలుగు రోజులు అయింది, రేపు పారిద్దాం అనుకుంటున్నాను, లేదనుకుంటే ఎల్లుండి పారిస్తాను.
అది పారించడం వల్ల ఉపయోగాలు ఏమిటి?
ఈ పారించిన దానివల్ల ఏంటంటే ఈ ఏరు పురుగు కానీ కుళ్ళు తెగులు కానీ ఆ భూమికి మంచి పోషకాలు అందిస్తుంది. ఇది మొక్కకి మంచి పోషకాలు అందిస్తుంది. ఈ అందించిన దానివల్ల ఏంటంటే ఎదుగుదలకి బాగా మనకి బాగా పనిచేస్తుంది. ఈ బీపీటీలు ఏంటంటే ఎదుగు ఎదుగుదల పెద్దగా ఎక్కువగా లేదు అనిపిస్తుంది. ఈ సంవత్సరం ఏంటంటే వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి చాలా వరకు మనకి భూ ఇది ఎదుగుదల అనేది కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది. అంటే మామూలుగా గతాన్ని బీపీటీలు ఇంతకంటే ఇంకొద్దిగా ఎదగతాయి కెమికల్లో. మనకేంటంటే ప్రకృతి వ్యవసాయంలో కాబట్టి మనకి ఇంత మాత్రం ఎదిగిందంటే చాలు, ఇబ్బంది ఏం లేదు. ఈ ఎన్ను ఎన్ను శాతం వచ్చేటప్పుడు చూడండి బాగా ఎన్ను మటుకు మంచి ఎన్నే తీస్తుంది.
మంచి అనేది ఇస్తుంది. ఇప్పుడు మన జీవామృతం బారిచిన దానివల్ల ఇంకా బాగా దర్శనంగా ఉంటది భూమి, మొక్క. దాని తగ్గట్టుగా ఏంటంటే భూమిలో ఉండే పోషకాలను కూడా తొందరగా దాన్ని వాటికి మొక్కకి బాగా అందిస్తుంది అనమాట. ఇది జీవామృతం. Thank you.